Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
జ్ఞానం ఉంది, అన్నిటిని పక్కన పెట్టు, ఇవన్నీ నాకు అనవసరం, నాకు కావాలి నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. స్తోత్ర. నమ్మాలి మీరు. ఆయన మీరు ఇలా మాట్లాడిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు అంటే దాని అర్థం ఇలా వచ్చిన వారు మీలో ఉన్నారన్నదే దేవుని మాట. స్తోత్ర. ఒకసారి ఆలోచించి చూడు. ఎన్నాళ్ళు వచ్చినందుకు నాకేం ప్రతిఫలం వచ్చింది? నిలబడ్డకు నాకు వచ్చింది నిందలే కదా, నాకు వచ్చింది హేళనే కదా, నన్ను ఎవరు గౌరవించారు అనుకుంటున్నావేమో నీ మనసులో. ప్రియా దేవుని సహోదరి సహోదరులారా, దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆశ్చర్యం కాదు, నీ నా జీవితంలో ఇలాంటివి జరగటం గొప్ప ఆశ్చర్యం అండి. అందుకే అంటాడు కింద మాట చూడండి ఎంత బాగా అంటున్నాడు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద. ఇంకేంటి నీకు ప్రాబ్లము? మరొక దగ్గర తొంభై ఒకటో కీర్తనలో కూడా మనం చూస్తే ఆయన తన రెక్కలతో ఆయన కాపాడును, భద్రపరచును మాటలు కూడా మనకు కనబడతాయి. ఆయన రెక్కల కింద ఉన్నావు, నీకు సురక్షితమే. ఈరోజో రేపో ఎల్లుండో మరుసటి నాడో దేవుని కృపలో నీవు ఉన్నావు. మరి నీ కొదువేంటంట? ఒక్కటి మాత్రం చేస్తే చాలు ప్రియులారా. ఏంటి అదంటే, నిన్ను నువ్వు సరిచేసుకుని ఆ రెక్కల నీడలు నీ మీద ఉన్నాయని ఆయనకి గౌరవిస్తే చాలు. స్తోత్ర. ఆయన గౌరవాన్ని, ఆయన విలువను నీవు ఇవ్వదగితే ఆయన మేలు నిన్ను దాటిపోదే యేసునామములో. దేవునికి స్తోత్ర. ఆలోచించు. ఈ వాగ్దానంగా దేవుడు ఈ రూతు గ్రంథములో నుంచి నీతో మాట్లాడుచూ ఉన్నాడు. దేవుని కోసంగా సొంతటి నీ నీకు ఇష్టమైనటి కూడా వదులుకొని వచ్చావంట కదా. ప్రభు మాట్లాడతారు. ఏమండి, నీకెంతో ప్రియమైనటి ప్రీతి కలిగిన వాటిని కూడా దేవుని కోసం వదిలేసి వచ్చావంట కదా. అందుకే ఆయన రెక్కల క్రింద ఉన్నదంట నీకు ఆశ్రయము. మహిమ కలుగుగాక ప్రభు నామానికి. మరి ఏ విషయంలో కూడా తొట్టిల్లబడక ఉన్న విశ్వాసాన్ని ఇంకా పెంపొందించుకుంటూ అత్యధికమైన అత్యున్నతమైన యేసయ్య ఆశీర్వాదం పొందుదువుగాక. ఆమేన్. ఆలోచించు, ప్రార్థించు. నిత్య కృప దేవుడి దయచేయగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభా. సొంత జనులను, సొంత గ్రామాన్ని, భక్తిని, పనిని విడుకు విడుచుకొని నీ దగ్గరకు వచ్చి హత్తుకొని నీ భక్తి నేర్చుకొని విశ్వాసంగా నిలబడిన ఈ ప్రియ పిల్లలు ఎంత దూరంలో ఉన్నారు, వీక్షిస్తున్నారు. దేవా, నిశ్చయముగా నీ కృపతో వారి రెక్కల నీ రెక్కల నీడను వారిని భద్రపరిచి దీవించమని తండ్రి, ఎవరెవరైతే గౌరవించలేదో వారి ముందరనే నీ బిడ్డలకు హామాను వలె పక్కకు తీసి నాయన మొర్దెకై వలె మేలులో నిలబెట్టి నడిపించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.